నమస్కారం, Rudra News కు స్వాగతం. పేద మధ్య తరగతి విద్యార్థుల నైపుణ్య విద్య కోసం పాల్సెట్ ఫ్రీ కోచింగ్ నిర్వహిస్తున్నట్లు ABVP సిద్దిపేట జిల్లా కన్వీనర్ సావుల ఆదిత్య తెలిపారు. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ హుస్నాబాద్ శాఖ ఆధ్వర్యంలో హుస్నాబాద్ పట్టణంలోని సివి రామన్ హై స్కూల్లో గురువారం రోజున సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ABVP సిద్దిపేట జిల్లా కన్వీనర్ సావుల ఆదిత్య మాట్లాడుతూ, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కేవలం విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ఆందోళన కార్యక్రమాలు, పేద మధ్య తరగతి విద్యార్థుల కోసం న్యాయ పోరాటాలు చేసే సామాన్య విద్యార్థి సంఘం మాత్రమే కాదు అని, విద్యార్థులలో దేశభక్తి, జాతీయ భావాలను పెంపొందించే దిశగా ముందుకు వెళుతున్న దేశంలోనే అతిపెద్ద విద్యార్థి సంస్థగా సమాజం కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుందని తెలిపారు. అందులో భాగంగానే హుస్నాబాద్ ప్రాంత పేద మధ్యతరగతి విద్యార్థులలో నైపుణ్య విద్య కోసం పాలిటెక్నిక్ ఎంట్రన్స్ పరీక్ష రాసే విద్యార్థులకు పాలిటెక్నిక్ ఎంట్రన్స్ ఫ్రీ కోచింగ్ తరగతులు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ పాల్సెట్ ఎంట్రన్స్ ఫ్రీ కోచింగ్ తరగతులు నవభారత్ హై స్కూల్లో నిర్వహించబోతున్నామని, తరగతులు ఏప్రిల్ పదిహేనవ తేదీన ప్రారంభమవుతాయని తెలిపారు. కావున విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కంసాని రాకేష్, నగర ఉపాధ్యక్షులు రాజేష్, రాజు, నగర సంయుక్త కార్యదర్శులు రాహుల్, చరణ్, నగర ఎస్ఎఫ్డి కన్వీనర్ సంతోష్, జూనియర్ కళాశాల కార్యదర్శి అంజీ, శివ, మనోజ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు ఆదిత్య, ABVP సిద్దిపేట జిల్లా కన్వీనర్. ఈరోజు హుస్నాబాద్ శాఖ ఆధ్వర్యంలో స్థానిక సివి రామన్ హై స్కూల్లో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP అంటే కేవలం విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం కావచ్చు, లేకపోతే అన్యాయం జరిగిన విద్యార్థులకు న్యాయం కోసం చేసే పోరాటాలు కావచ్చు, ఇవి మాత్రమే కేవలం ఇవి మాత్రమే చేసే ఒక సామాన్య విద్యార్థి సంఘం కాదు. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు కరోనా సమయంలో కూడా ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, కరోనా సమయంలో బయటికి రాని సమయంలో కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసింది. ఈ యొక్క ఎగ్జాంపుల్ తోటే మనకు ABVP అంటే ఈ దేశం కోసం పనిచేసే ఆర్గనైజేషన్, సమాజం కోసం పనిచేసే ఆర్గనైజేషన్ అని చెప్పి అర్థమవుతా ఉన్నది. అందులో భాగంగానే ఈరోజు హుస్నాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి పేద, మధ్యతరగతి, బడుగు, బలహీన వర్గాలకు ఏదైతే నైపుణ్య విద్య దూరం అవుతా ఉన్నది, ఈ యొక్క నైపుణ్యకు సంబంధించిన విద్యను అందించడం కోసం ఏదైతే పదో తరగతి పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థులు పాలిసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయబోతున్నారో వాళ్ళందరి కోసం పాలిసెట్ ఎంట్రన్స్ టెస్ట్కి ఏదైతే శిక్షణ తరగతులు ఉంటాయో ఆ యొక్క శిక్షణ తరగతులను ABVP ఆధ్వర్యంలో ఉచితంగా ఫ్రీ కోచింగ్ క్యాంప్ పెట్టి నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క ఏదైతే పాలిటెక్నిక్ ఫ్రీ కోచింగ్ తరగతులు హుస్నాబాద్ ప్రాంతంలో నవభారత్ హై స్కూల్లో ఏప్రిల్ పదిహేను నుంచి వెళ్ళి ప్రారంభమై ఎగ్జామ్స్ వరకు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క అవకాశాన్ని ఈ యొక్క ప్రాంత ప్రజలు, విద్యార్థులు అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మీ యొక్క భవిష్యత్తు బాటలకు ABVP సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.